ఈ వీడియోలో అయితే మనం గేర్ ఆయిల్ change గురించి అయితే చర్చించుకోబోతున్నాం. ఈ గేర్ ఆయిల్ change ఎందుకు చేస్తారు?
Hi hello, welcome to our Mudwin tractor vlogs. ఇవాళ అయితే కొత్త తోటైతే వచ్చేసిన, మళ్ళీ గేర్ ఆయిల్ change వీడియోతో మళ్ళీ వచ్చేసిన మన ఛానల్లోకి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు గేర్ ఆయిల్ ఎందుకు చేంజ్ చేస్తాం, ఎలా చేంజ్ చేస్తాం, ఎన్ని గంటలకు చేంజ్ చేస్తాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన బండి అయితే షోరూమ్ కాడికి అయితే తీసుకెళ్తున్నాం. ముద్విన్ నుంచి కల్వకుర్తి వరకు ఒక 45 కిలోమీటర్లు ఉంటుంది. 45 కిలోమీటర్ల జర్నీ అయితే ఫుల్ వీడియోలో చూపిస్తున్నా మీకు. ట్రాక్టర్ పైన 45 కిలోమీటర్లు వెళ్ళడానికి మామూలుగా ఒక అర్ధ గంట పైన అయితే పడుతుంది. అర్ధ గంట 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 అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడైతే మనం శ్రీశైలం హైవే అయితే ఎక్కబోతున్నాం. శ్రీశైలం హైవే ఇది మైసిగండి తర్వాత కర్కల్పాడు నుంచి అయితే మా ఊరికి లోపలికి ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ తీసుకొని కల్వకుర్తికి వెళ్తాం. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ 40 కిలోమీటర్స్ అయితే కల్వకుర్తి ఉంటుంది. ఇప్పుడైతే వెళ్తున్నాం. శ్రీశైలం హైవే ఇది. శ్రీశైలం హైవే నుంచి అయితే మనం గేర్ ఆయిల్ చేయించుకోనికైతే వెళ్తున్నాం. అసలు గేర్ ఆయిల్ change ఎందుకు చేయాలంటే 2500 గంటలకైతే కంపల్సరీ చేయాలి. మహీంద్రా బండ్లకైనా సరే, మన బండ్ల 843 అయినా సరే, ఏ బండి అయినా సరే. ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ దాంట్లోకైతే 3000 గంటలకు చేసుకోవచ్చు. ఈ బండ్లకు మాత్రం 2500 గంటలకి గేర్ ఆయిల్ change కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ఆయిల్ అనేది గడ్డ కడుతుంది, గడ్డ కట్టి కర్రెగా అయిపోతుంది. కర్రెగా అయ్యి అసలు వర్క్ చేయదన్నమాట. గేర్లకి అంత పట్టింపు ఇయ్యదు. గేర్లకు అంత పచ్చిగా ఉండకపోతే గేర్లు అనేది అరిగిపోతాయి. మన పీటీఓ ఎక్కువ వాడే వాళ్ళైతే 2500 గంటలకి ఇంకా ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే మనం రోటోవేటర్ కానీ, ఇక గడ్డి మిషన్లు చుట్టేటివి, ఇంకా వలసమాన్ మిషన్లు వాడతారు కదా, మనమైతే ఖచ్చితంగా చేంజ్ చేయించుకోవాలి. ఎందుకంటే మనం అన్ని గేర్లు అయితే రొటేట్ చేస్తాం. అన్ని గేర్లకు ఒకే దగ్గర ఉంటుంది అది గేర్ ఆయిల్. మన సీట్ కిందనే టాప్ ఇప్పుతారు, టాప్ ఇప్పి పోస్తారు. టాప్ అంటే వేరే ఏం కాదు, మన సీట్ కింద ఉండేదే టాప్ అంటాం. అట కొందరికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. గేర్ ఆయిల్ change అయితే చేయించిన తర్వాత ఇంజన్ ఆయిల్ change కూడా నాది రెండు ఒకటేసారి చేయిద్దామనేసి వెళ్తున్నాం. ఇంజన్ ఆయిల్ change కూడా 250 అవర్స్కి అయితే ఒకసారి చేపియాలి. 250 గంటలకు ఒకసారి అయితే ఇంజన్ ఆయిల్ change చేపియాలి. అయితే ఇందులో మంచి ఫెసిలిటీ ఏంటంటే ఎయిర్ ఫిల్టరు ఎప్పుడు చేంజ్ చేపించొద్దండి. ఎయిర్ ఫిల్టరు రెండు ఆయిల్ చేంజ్లకు అయితే ఒకసారి చేయించుకోవాలి. అంటే 250 గంటలకు కాకుండా 500 గంటలకు ఒకసారి ఎయిర్ ఫిల్టర్ అనేది చేంజ్ చేయించుకోవాలి. ఎందుకంటే 300 బొక్క అవుతాయి మళ్ళీ. ఎయిర్ ఫిల్టర్లో ఏమి ఉండదు అసలు, అందులో దుమ్ము కూడా అంతగానం ఏం పోదు ఎక్కువ క్లీన్ చేసుకునే వారికి అయితే. రోటోవేటర్ హెవీగా కొట్టే వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకైతే అసలు ఇబ్బందే కాదు ఎయిర్ ఫిల్టర్ది. ఇంకా ట్రాలీ వర్క్ చేసుకునే వాళ్ళైతే 3000 గంటలకు చేయించుకున్నా ఏం కాదు, ఎందుకంటే పెద్దగా నలగదు బండి. బండి మీద అనేది గేర్ల మీద పెద్దగా ఎఫెక్ట్ ఏం పడదు. ఈ దున్నుకాలు ఏమవుతుందంటే ఫస్ట్ గేర్ వేసి ఒకటే దగ్గర నడుపుతాం కాబట్టి దీని మీద అయితే చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మనం చేయించుకోవాలి కంపల్సరీ. ఇప్పుడైతే మనం ఆమన్గల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది కాటన్ మిల్లు, అంటే కాటన్ మిల్లు ఇండస్ట్రీ ఇది. ఇక్కడే పత్తి ముడి సరుకు ఇక్కడ వచ్చి దారాలుగా తయారయ్యి ఈడికెళ్ళి వెళ్తుంది. క్లాత్ తయారు కాదు, ఓన్లీ దారాలు అయితే తయారవుతాయి ఇందులో, థ్రెడ్స్. ఇక ఆమన్గల్లో వచ్చే ముందైతే చాయ్ బండిలు, ఫుడ్ ల్యాండ్ అని, కేకేఆర్ ల్యాండ్ అని, మొత్తం ఫుడ్ గురించి అయితే బాగుంటుంది. ఇటు సైడ్ అయితే లొకేషన్ అదిరిపోతుంది. ఆమన్గల్ ఎంట్రీ ఇచ్చే ముందు అట్లే ఉంటుంది, ఎంట్రీ అయిపోయినా కూడా అట్లే ఉంటుంది. ఇక్కడ అయ్యప్ప కొండ కూడా ఉంటుంది. సేమ్ శబరిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే డిజైన్ చేసి కట్టేశారనమాట అయ్యప్ప కొండ. ఆ గుట్ట మీద కనిపించేది లెఫ్ట్ సైడ్లో అదే. ఇక చూసేద్దాం ఆమన్గల్ వరకు, ఆమన్గల్ నుంచి కల్వకుర్తి వరకు ఫుల్ వీడియో స్పీడ్ మోషన్లో చూసేద్దాం వీడియో. ఇంకా గేర్ ఆయిల్ గురించి అయితే ఇంకా కొందరికి అయితే తెలీదు. ఇలా పవర్ స్టీరింగ్కి అయితే మన 843 బండ్లకైతే గేర్ ఆయిల్ నుంచే సప్లై ఉంటుంది. సపరేట్గా పవర్ స్టీరింగ్ ఆయిల్ అనే సప్లై సపరేట్గా అయితే సప్లై ఏమి ఉండదు. గేర్ ఆయిల్ నుంచే సప్లై అవుతుంది. గేర్ ఆయిల్ త్రూ అంటే మన హైడ్రాలిక్ పంపుకు పంపించే ఆయిలే ఈ పవర్ స్టీరింగ్ సిలిండర్కి అయితే వెళ్తుంది. కాబట్టి మనం ఆయిల్ చేంజ్ చేసుకోకపోతే ఈ సిలిండర్లోకి ఆ ఆయిల్ పనికిరాదు అసలు. ఎందుకంటే ఆ ఆయిల్లో చూర ఉంటుంది కదా, మన గేర్లో అరిగిపోతున్న చూర అనేది ఆ ఆయిల్లో పడి ఆ ఆయిల్లో నుంచి సప్లై అవుతుంది కదా. ఫిల్టర్ కూడా ఉండదు అసలు దాంట్లో కోనికే. ఆ ఫిల్టర్ ఉండకపోవడం వల్ల మనం ఎక్కువ హవర్స్ అట్లా తిప్పినట్టయితే ఇది పవర్ స్టీరింగ్లోకి వెళ్ళి పవర్ స్టీరింగ్ సిలిండర్ అనేది ఖరాబ్ అవుతుంది. వేరే ట్రాక్టర్లకు అయితే పవర్ స్టీరింగ్ ఆయిల్ సపరేట్గా ఉంటుంది, ఇంజన్ ఆయిల్ సపరేట్ ఉంటుంది, గేర్ ఆయిల్ సపరేట్ ఉంటుంది వేరే బండ్లకైతే. ఈ మన స్వరాజ్ బండ్లకైతే అలా ఏమి ఉండదు, మొత్తం గేర్ బాక్స్ నుంచే సప్లై అవుతుంది గేర్ ఆయిల్. గేర్ ఆయిల్ మొత్తం హైడ్రాలిక్ కానీ డబ్బాలు వేయడానికి, ఈ పవర్ స్టీరింగ్కి, సిలిండర్లకు, ఇంకా గేర్లు నడవనీకే, ఇంకా అంతే అండి, మూడే ఉంటాయి. ఈ పంప్ బ్రేక్లకు కూడా గేర్ ఆయిలే వెళ్తుంది. బ్రేకులు కూడా సరిగ్గా పడవు ఓసారి, అంటే ఎక్కువ టైం అయిపోతాయి. మనమైతే షోరూమ్ కాడికి అయితే వచ్చేసినాం. ఇక మెకానిక్ అన్నలు అయితే చూస్తారు, మన బండి రిసీవ్ చేసుకొని మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ మొత్తం ఏదైతే పెట్టి లోపలికి పోయినా మన బండికి క్లచ్ బుష్లు అలాగే బ్రేక్ బుష్లు పోయినాయి. బుష్లు అంటే ఏంటంటే ఇవే బుష్లు అంటే మన బ్రేకు సరిగ్గా ఉండదు అనమాట, మొత్తం అక్కడిక్కడ ఊగుతుంది లుక్ లుక్ అయ్యి. ఆ ఊగకుండా ఉండదాన్నే బుష్లు అంటాం. ఆ బుష్లు అయితే ఇక్కడ చేపిస్తున్నా. క్లచ్ బుష్కి వచ్చేసి 600, 350 ఏమో క్లచ్ బుష్కి అయింది. ఇందాక నేను పట్టుకున్న రాడ్ మొత్తం అది క్లచ్ బుషే. ఇప్పుడు ఆయన అయితే అందులోకి వెళ్ళి అది తీసేసి కొత్త బుష్ వేసి అయితే మనకి ఇచ్చేసాడు.
ఇంకా బ్రేక్ బుష్ క్లచ్ బుష్ కలిసి మొత్తం 1250 రూపాయలు అయితే అయింది. ఇదే క్లచ్ బుష్, ఇది మొత్తమే కొత్త చేసారు. ఇది ఒకటే 680 రూపాయలు అయితే ఉంది. ఇంకా బ్రేక్ బుష్లకు తక్కువనే అయింది, మొత్తం 1200 అయితే అయింది. సామాన్కి 1200 అయినాయి. ఆయనకి కూడా 2000 అడిగిన ఆయన, కానీ 600 చేతిలో పెట్టొచ్చిన. ఎందుకంటే అది లేత్ మిషన్ వర్క్ అయితే కాదు, లేత్ మిషన్ వర్క్ అయితే మనం ఇచ్చేయచ్చు. 600 అట్లా తీసుకున్నాను అయితే. ఇది లేత్ మిషన్ మీద పెట్టి పంపుతున్నాను అనమాట. నేను లేత్ మిషన్ మీద వర్క్ చేసిన అన్నట్టు. ఇంకా మన అయితే చేయించుకొని వచ్చేసినాం, అన్నలకి ఇచ్చేసినాం, ఫిట్ చేసేసారు ఆల్రెడీ. ఇది ఇక మన గేర్ బాక్స్, ఇది మన గేర్లు అవి. ఇది తీసేసిన గేర్ ఆయిల్ ఇది. ఇవి బంతి వీలు ఉంటుంది కానీ కనిపించదు మీకు, చూపించడానికి రాదు అనమాట. ఇలా అందులో నుంచి బయటికి వెళ్ళిందా ఒకటి వెల్డింగ్ లేక, అది వెళ్ళినందుకే మన బండి ఇన్ని రోజులు అయితే సతాయించింది. అంటే సతాయించలేదు, టైర్లో డెక్స్ నట్లు లూజ్ అయినట్టే సౌండ్ వచ్చేది. ఈ ఆయిల్లో కూడా రెండు రకాలు ఉంటాయని చెప్పారు మెకానిక్ అన్నలు. ఒకటి 16,000 అనేది ఉంటుంది అన్నారు, ఒకటేమో 18,000 ఉంటుంది అన్నారు. నేనైతే 18,000 ప్రిఫర్ చేసిన, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఎక్కువ రేటు ఉంటేనే కొద్దిగా మంచిగా ఉంటుంది అనేసి, గేజ్ మంచిగా ఉంటుంది, ఇంకోటి ఆయిల్ కూడా బాగుంటుంది అనేసి అన్నలు చెప్తే, సరే అన్న 2000కు వచ్చింది ఏముందనేసి 18,000 అయితే పోపిస్తున్నా. మీరు కూడా 2000 చూసుకుంటే ఆయిల్ మళ్ళీ దబ్బున మార్చాల్సి వస్తుంది. ఈ అన్న వాళ్ళు అయితే అనబాండ్ గురించి అయితే చెప్పారు ఒకటి. మామూలు మన బయట చేసే మెకానిక్లు అయితేనేమో రెడ్ అనే బాండ్ వాడతారంట, అదంటే పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి అది వెళ్ళదు. ఈ వైట్ ఉండే అనబాండ్ షోరూమ్లలో అయితే వాడతారు, ఎందుకంటే లూజ్గా ఉంటుందంట అది. ప్యాకింగ్ది కవర్ అనేది వైట్ది, ఇదే ప్యాకింగ్ కవర్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందంట. ఇది అని మాత్రం తీసినామంటే వెళ్తుందంట, అది పీకినా వెళ్ళదంట, అంటే టాప్ ఇప్పేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి అయితే అన్న వాళ్ళు చెప్పారు. ఇదండి మన గేర్ బాక్స్లో ఆయిల్ ఇలా ఉంటుంది. మొత్తం అయితే గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేపించిన. ఇంజిన్ ఆయిల్ ఇక మామూలుగా అన్ని వీడియోలో పెడుతూనే ఉన్నా కాబట్టి దాన్ని అయితే పెద్దగా చూపించలే మీకు. ఏముంటుంది అందులో, గవే గేర్ ఆయిల్ గదే అంత ఇప్పేస్తూనే ఉంటారు కాబట్టి చూపించలేదు. ఇక చూసేసేయండి ఇదైతే.
వెళ్ళదు మళ్ళా పీకితే. ఇది ఇట్లా లేపు, మళ్ళా వారం తర్వాత మళ్ళా లేపు, ఫ్రీగా వెళ్తుంది, అది వెళ్ళదు.
అవునంట.
ఫోన్ వేసి మళ్ళీ ఎత్తలేవు నువ్వు. లేపు, జెండా కొట్టు, చెయ్యి లేపు.
ఫైనల్గా అయితే అయిపోయింది. ఇక ఇప్పుడైతే ఇక టాప్ వేసి నట్లు ఫిట్ చేసి సీట్ అయితే వేసేసారు. దీని గేర్ ఆయిల్ ఖర్చు వచ్చేసి అయితే మొత్తం ఆయిల్ డబ్బాకు 18,000, ఇంజిన్ ఆయిల్కి 3,500 అయినాయి. మొత్తం 21,500 అవుతాయి. మన క్లచ్ బుష్ ఇక గేర్ బుష్ కలిసి ఒక అది ఒక 1000 అంటే చేసిన ఆయనకి 1000 పెట్టుకున్నాక ఈయనకు 1000, 2000 అవుతాయి. మొత్తం అయితే 23,500 ఖర్చు అయితే వచ్చేసిందండి మన గేర్ ఆయిల్ change చేపిస్తే. గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్, అలాగే చిన్న చిన్న రిపేర్లు. చిన్న రిపేర్లు ఏం లేవు అసలు దీనికి. రిపేర్లు అంటే పెద్దగా ఏం రావు కూడా. ఒక సెల్ఫ్ మోటార్ తప్ప స్వరాజ్ బండ్లకు ఏ రిపేర్ ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే. ఇక క్లచ్ బుష్లు, బ్రేక్ బుష్లు అయితే మనం హెవీగా వాడతాం, కరియర్లో పోతాం, గ్రీస్ చక్కగా కొట్టం కాబట్టి అంటే కొట్టి.